Ayyappa Swamy వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి గారు 2016 నవంబర్ 9 నాడు ప్రతిష్ఠించారు. ఇది 10 సంవత్సరాలు కాబోతుంది. 9వ వార్షికోత్సవంగా రానున్న 2025 నవంబర్ 9వ తారీఖున వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. అదే రోజు పూర్ణ పుష్కల మహాశాస్తా వారి కళ్యాణ మహోత్సవం కూడా జరగబోతుంది. ఆ రోజు నుంచి మొదలు పెడితే జనవరి 14వ తారీఖు వరకు, మకర సంక్రాంతి వరకు ప్రతినిత్యం మాల వేసుకున్న, దీక్ష తీసుకున్న దీక్షాపరులకి అన్నప్రసాదం మరియు ఈ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలా ఆకలితో ఉన్న అన్నమో రామచంద్రాన్ని అలమటించే పేదలకి, అనాథలకి, భిక్షువులకి అందరికీ కూడా మనం annadanam చేస్తున్నాము. శబరిమలకి వెళ్తూ మీరు తిరుపతికి వచ్చారనుకోండి దర్శనానికి, ఈ సమయం మనం మధ్యాహ్నం 12:30 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మన దేవాలయంలో భిక్ష ఉంటుంది. వచ్చి భిక్ష తీసుకోండి. పుట్టినందుకు శబరిమలకి ఎలా వెళ్ళాలో అదేవిధంగా 18 అవతారముల దేవాలయం ప్రపంచంలో ఒకే ఒక చోట ఉంది. అది తిరుపతిలో రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టాండ్ నుండి 3 కిలోమీటర్ దూరంలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం ఉంటుంది. తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. నుదట రాత ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలరు. శరణమయ్యప్ప.